మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల్ గ్రామంలో మేడే సందర్భంగా కార్మిక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు కార్మికులు మేడే సందర్భంగా నూట ముప్పై ఎనిమిది వేడుకలు ప్రతి గ్రామ గ్రామాన మే ఫస్ట్ ఈరోజు తెలుగు ప్రకటించడం జరిగింది అందరికీ మే అమలియ కార్మికులకు మరియు గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి మా యొక్క శుభాకాంక్ష కార్మికులు లేకపోతే నడవది కార్మికులకు కానీ కూడా అన్ని ఇవ్వాలని ఈరోజు మేడే దినోత్సవం నూట ముప్పైవ దినోత్సవం నూట ముప్పై దినోత్సవం జరుపుకోవడం జరిగింది కాబట్టి మన నగర ఏ మార్కెట్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన సమ్మె చేయాలని నిర్ణయించిన ప్రపంచ కార్మిక సంఘాల సమైక్య సోషలిస్టు మరియు వారి గుండాల పోలీసులు జరిపిన తుపాకీ కాల్పులో చనిపోయిన రక్తం తడిసి ఎన్న ఎర్ర జెండా అనేక మంది తీవ్రమైన గాయాలు అయ్యాయి నాటి మేని జరిగిన పోరాటానికి అమెరికన్ ప్రభుత్వం దిగుబాచి ఎనిమిది గంటల పనిదనాన్ని అమలు చేసిన రోజు మే ఒకటిన అమరవీరుల మరణానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ భారతదేశంలో పెట్టుబడిదారుల దారుల పాలన అంతం చేసి ఎర్రకోటపై జెండాను ఎగరవేయడమే కార్మిక సంఘం యొక్క ప్రధానమైన కర్తవ్యం మన ఈ యొక్క విషయం ఏంటంటే మన యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మన ఏఐటీసీ కింద కోరుకుంటుంది కాబట్టి ఇలా అనేక మంది చాలా ఇబ్బందులు ఉన్నారు ఇంతకుముందు పన్నెండు గంటల పనిచేసే వాళ్ళు కూలి పని ఇప్పుడు ఆ పన్నెండు గంటల పని తగ్గించి ఎనిమిది గంటల పని చేసేరు చేస్తారు కాబట్టి ఆనాడు ఈ అమరవీరులో ఇలా చేసారు కాబట్టి చనిపోవడం వలన మన కోసం వాళ్ళు తాగించి చనిపోయారు అందువలన పన్నెండు గంటల పని ఎనిమిది గంటలు చేశారు